హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మేమైతే యాదగిరిగుట్ట వచ్చినాం. నేను, నందిని, మా చుట్టాలంతా వచ్చినాం. దేనికోసమో తెలుసా? మా అన్న వాళ్ళ కూతురు కూతురుది పుట్టెంటుకలు తీస్తుర్రు. అంటే మా మనవరాలు అన్నట్టు. మా మనవరాలు అయితే ఈరోజు పుట్టెంటుకలు అయితే తీస్తుర్రు. ఓ యాదగిరిగుట్టకైతే అయితే వచ్చినాము. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇగో ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగా కట్టి చూసినారా. ఇగో గుడి వెనక భాగం ఇది. ఆ గుడి లోపల అయితే తీయనీయట్లేరు, కెమెరాలతోటి అయితే వెళ్ళనీయలేరు. అందుకనే గుడి బయట ఇది. గుడి వెనక భాగంలో ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వచ్చారు ఈరోజు. చాలా కట్టడాలు కట్టిన వాళ్ళు బాగా కట్టారు ఇక్కడ. డిజైన్స్, అలాగే ఇట్లా టెంపుల్ చుట్టూ ఉన్న డిజైన్స్, ఇట్లా ఏనుగులు, ఇట్లా మొత్తం ఇట్లా రాతి కట్టడాలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా, టెంపుల్స్ అయితే మరీ ఇట్లా అమర్చి ఇట్లా మంచిగా డెకరేషన్ తోటి మంచిగా కట్టారు. లోపలికి అయితే వెళ్ళనీయట్లేరు, కొంచెం అయితే లోపలికి అయితే వెళ్తున్నా నేను. ఇక చూసారా, ఇక్కడ నుంచి అయితే టెంపుల్ అయితే చాలా బాగా పడుతుంది కదా. టెంపుల్ ముంగట గజేంద్రుడు ఇటుపక్క అటుపక్క అయితే చాలా బాగుంది. మేమైతే ఇక దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నాం. చుట్టుపక్కల కట్టడాలు అయితే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ చాలా మంది అయితే వీడియోలు అయితే తీసుకుంటారు కెమెరాతోటి. వెనుక భాగం నుండి ఇక అందరూ అయితే వెళ్తుర్రు. అభిషేకం కౌంటర్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ చూసారా, చాలా మంది ఇక్కడ మొక్కులు తెచ్చుకొని పలారం అయితే తెచ్చుకొని, అలాగే లడ్డు పులిహోర తెచ్చుకొని అయితే కూర్చొని ఈడ తింటుర్రు. కట్టడాలు అయితే బాగున్నాయి కదా. రాత్రిపూట లైట్ల వెలుగులలో ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. మొత్తానికైతే యాదగిరిగుట్ట ఒక అద్భుతమైన ప్రదేశం. చాలా అద్భుతంగా డిజైన్స్ అయితే చాలా బాగా చేశారు. అందరూ చూడదగ్గ ప్రదేశము యాదగిరిగుట్ట. ఇంకొకటి విశేషం ఏంటంటే రెండో తిరుపతిగా పేరొందింది యాదగిరిగుట్ట అయితే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రెండో తిరుపతిగా అయితే పేరొందింది మన తెలంగాణలో. ఇక్కడ నందిని అయితే వీడియోలు అయితే తీస్తుంది. నేనైతే ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ టెంపుల్, ఇక్కడ తలుపులు వచ్చేసి మొత్తం ఇట్లా బంగారంలా మెరుస్తున్నాయి కదా.
ఇక్కడ గుడి గోపురం మీద కూడా బంగారం లాగా బాగా మెరుస్తుంది కదా. మొత్తానికైతే ఇక్కడ ఈ యాదగిరి గుట్ట అయితే మాకు మోత్కూరు నుండి యాదగిరిగుట్ట వరకు నలభై ఐదు కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎండ అయితే చాలా అసలు విపరీతంగా కొడుతుంది ఎండ అయితే. ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా ఎండ అయితే కొడుతుంది. ఎండలకు బాగా ఇక్కడ వాటర్ ఇట్లా వసతులు అయితే మంచిగా ఉన్నాయి. వాటర్ ఇట్లా ఫ్రిడ్జ్లు అలాగే వాటర్ ప్లాంట్స్ అయితే ఏర్పాటు చేసారు ఇక్కడ తాగడానికి. అందరైతే తప్పకుండా చూడదగ్గ ప్రదేశం. ఇక్కడికి ఎవరెవరు వచ్చి దర్శనం చేసుకున్నారో వారందరూ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సాయంత్రం పూట అయితే చిన్న పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇక్కడ అందరూ చాలా కూర్చుంటారు, అంతా చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం, గాలి. ఓ నందిని అయితే ఇక వచ్చేసింది. ఇప్పుడైతే ఇక నందిని చూపిద్దామని ఇగో వచ్చేస్తుంది. అక్కడ చూసారా, కట్టడాలకు ఇట్లా బంగారం పూత పూసినట్టే ఉంది కదా, బంగారం లెక్క చాలా బాగుంది మొత్తానికి. అందరైతే తప్పకుండా నా ఛానల్ అయితే అందరూ అయితే సపోర్ట్ చేయండి. అలాగే లైక్ అయితే ఇవ్వండి తప్పకుండా. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ అయితే అందరైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికైతే మరి బాయ్.